హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఎస్బీఐ ఖాతాదారులకు బ్యాంకు వారు హెచ్చరిక అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి సమాచారం కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక దేశంలో అతిపెద్ద bank State Bank of India. ఈ బ్యాంకు ద్వారా ప్రతిరోజు కోట్ల రూపాయల లావాదేవీలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఖాతాదారుల నమ్మకమైన బ్యాంకుగా దీన్ని గుర్తిస్తారు. అయితే ఎస్బీఐకి ఎంత ఆదరణ ఉందో అంతే ముప్పు కూడా ఉంది. ఎందుకంటే మిగతా బ్యాంకుల కంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎక్కువ సైబర్ నేరగాళ్లు ఖాతాలను కొల్లగొడుతున్నారు. ఇప్పటికే కొంతమంది బ్యాంకు ఖాతాల నుండి మాయ మాటలు చెప్పి డబ్బులను లాగేసుకుంటున్నారు. రకరకాల ఫేక్ మెసేజ్లతో బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. అయితే తాజాగా ఎస్బీఐ తమ ఖాతాదారులకు ఒక హెచ్చరిక కూడా జారీ చేసింది. అదేంటంటే, ఇటీవలే సోషల్ మీడియాలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఇందులో State Bank of India artificial ఇంటెలిజెన్స్తో మమేకమై కొత్తగా పెట్టుబడులు పెడుతున్నట్లు ఉంది. వీటికి కేంద్ర ప్రభుత్వం కూడా అండగా ఉన్నట్లు వీడియోలో చెప్తున్నారు. అయితే ఈ వీడియో తమకు సంబంధం లేదని State Bank of India bank clarity ఇచ్చింది. దీనిని కొందరు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారని అన్నారు. ఎస్బీఐ ఇప్పటి వరకు ఎలాంటి ఏఐ పెట్టుబడులు పెట్టలేదని, భవిష్యత్తులో కూడా అలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదని తెలిపింది. ఈ సందర్భంగా ఒక ప్రకటన కూడా జారీ చేస్తూ ఖాతాదారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు కూడా జారీ చేసింది. అయితే గతంలోనూ ఎస్బీఐపై రకరకాల ఫేక్ వీడియోలు బయటకు వచ్చాయి. ఎస్బీఐలో పెట్టుబడి పెడితే అత్యధిక లాభాలు వస్తాయని కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. అలాగే చాలామంది ఎస్బీఐ ఖాతాదారులకు ఫోన్ చేసి రివార్డులు అందిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఒక లింకును పంపి దాన్ని క్లిక్ చేయమని చెప్పేవారు. ఆ లింకు క్లిక్ చేయగానే బ్యాంకు ఖాతాలోనే డబ్బులు మాయమయ్యాయి. అయితే ఆ తర్వాత బ్యాంకు యాజమాన్యం తమ ఖాతాదారులకు హెచ్చరికలు జారీ చేసింది. ఎలాంటి లింకులు బ్యాంకు నుండి పంపించరని, ఏదైనా అవసరం ఉంటే బ్యాంకుకు రమ్మని సిబ్బందికి కబురు పెడతామని పేర్కొంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.